గత కొన్ని రోజులుగా విశాల్ డెంగీ ఫీవర్తో బాధపడుతుండగా ప్రస్తుతం అతను అనారోగ్యం నుంచి కోలుకున్నట్టు తెలుస్తోంది. రీసెంట్గా మదగజరాజా ప్రీ రిలీజ్ ఈవెంట్కు విశాల్ రాగా అతని మొహం వాచి ఉండడం, చేతులు వణకడం చూసి విశాల్ అభిమానులు కంగారు పడడంతో పాటు ఆందోళన చెందారు. విశాల్ త్వరగా కోలుకుని ప్రేక్షకుల ముందుకు రావాలని ప్రార్థించారు. అయితే విశాల్ ఇప్పుడు కోలుకున్నట్టు తెలుస్తోంది. మదగజరాజా సినిమా రిలీజ్ సమయంలో ప్రీమియర్కి వచ్చిన విశాల్ చాలా హుషారుగా కనిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు కూడా. నా బలంతో నేను ఎలాంటి అడ్డంకులను అయినా అధిగమిస్తాను. ఫీవర్ నుంచి ఇప్పుడు నేను పూర్తిగా కోలుకున్నాను. నాకు ఇప్పుడు ఎలాంటి వణుకు పుట్టించే సమస్యలు లేవు. మీరు నాపై చూపించిన ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ విశాల్ మదగజరాజా సినిమా ప్రీమియర్లో ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఖుష్బూ భర్త దర్శకుడు సుందర్ సి దర్శకత్వంలో విశాల్ హీరోగా వచ్చిన చిత్రమే మదగజరాజా. రెండు వేల పన్నెండులో షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ చిత్రం ఇప్పటి వరకు విడుదల నోచుకోలేకపోయింది. అయితే ఈ సినిమాను పన్నెండేళ్ల తర్వాత ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంతో విశాల్ ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సమయంలో ఆయన డెంగీ ఫీవర్తో బాధపడుతున్నా కూడా ఈవెంట్కు హాజరయ్యారు.